సో ఇప్పుడే ఇంతకు ముందుగానే నేను మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ విన్నాను అనమాట. అందులో ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్త్రీ చేసిన చొక్కా నలగకుండా అయితే ఎలా ఉంటుందో అంత నీట్ గా క్లీన్ గా అయితే అబద్ధాలు అయితే చెప్పేస్తున్నారు అనమాట. ఎంతసేపటికి మనం చేసిన తప్పు కాకుండా మనం అంతా గొప్పే చేశాము. ఇప్పుడు చూస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని ఆరోపణలు, కొన్ని ఇది చేసే ప్రయత్నం అయితే ఆయన బాగా చేశారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇలాంటి పనికి మాలిన ఆరోపణలు చేసే ముందర అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎంత నిజాయితీపరుడో తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కొంచెం అది కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని నా యొక్క ఒపీనియన్. అయితే ఏంటంటే ఇప్పుడు మన జగన్ అన్న ఏం మాట్లాడుతున్నారంటే లిక్కర్ బాటిల్ పైన QR code ఉందంట. సో అది పెద్ద ఇదైపోయినట్టు నాకు ఒకటి అర్థం కాదు. మీరు గత 5 ఏళ్లుగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో మీరు ఈ యొక్క లిక్కర్ బిజినెస్ మీద ఎన్ని వేల కోట్లు సంపాదించడానికి కథలు వేసుకున్నారు సార్? దాని గురించి చెప్పండి. మీరు ఎవరికైనా మందు కావాలి అని అంటే ఆన్లైన్ పేమెంట్ ఎవరు చేయలేదు. సో ఈ విషయం ప్రజలకు కూడా తెలుసు. ఏమండి, మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు మందు కావాలి అని వెళ్ళుంటే గాంధీ షాప్ దగ్గరికి ఆన్లైన్ పేమెంట్ చేశారా, క్యాష్ ఇచ్చి తీసుకున్నారనేది గత 5 ఏళ్లలో ఏం చేశామనేది ఒక స్పష్టంగా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు చిత్తశుద్ధి ఉంటే, లేదంటే మేము అబద్ధాలు చెప్తాము అని అంటే ఇంక నేనేం చేయలేను. ఓకే, అది. సో ఆ విధంగా కొన్ని వేల కోట్లు ఇది చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు
జై జగన్. మన సీత మళ్ళీ వచ్చేసింది. కాకపోతే వితౌట్ మేకప్ ఇన్స్టాగ్రామ్లో చేయటం లేదు, బయట ఎక్కడో చేస్తుంది. ఏంటమ్మా ఏమంటున్నావు? ఇస్త్రీ చొక్కా నలగకుండా మాట్లాడుతున్నాడా మా సారు? మా సారు ఇస్త్రీ చొక్కా నలిగితే ఏంటి, నలకపోతే నీకేంటి? నీకేమైనా ప్రాబ్లమా, లేదా నువ్వేమైనా బట్టలు ఉతుకుతావా వచ్చి? సిబిఎన్ గారు ఏంటి శ్రీరామచంద్రుడా? ఆయన ఒక శ్రీరామచంద్రుడు, నువ్వు ఒక సీతాదేవి. మీరే మాట్లాడాలి వచ్చి వచ్చి. ఇంకేమన్నావు? వేదాలు వల్లిస్తున్నాడా? దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుందా? మరి మీరేం చేస్తున్నారు? చెప్పు, మీరేం చేస్తున్నారు? దెయ్యాలు వచ్చి వేదాల గురించి మాట్లాడుతున్నాయి చూసావా? ఇది పెద్ద జోకు ఈ సంవత్సరానికి, సరేనా? నువ్వు ఆ మాటలు మాట్లాడ మాకు. మర్యాదగా మాట్లాడాలా? నువ్వెలా మాట్లాడుతున్నావు? మేకప్లు వేసుకొని సినిమాల్లో షూట్లు చేసుకునే నువ్వే ఆ విధంగా మాట్లాడుతున్నావే, మరి నిన్నెలా మాట్లాడాలి మేము? నోరు కాస్త అదుపులో పెట్టుకొని మాట్లాడు, సరేనా? లిక్కర్ స్కామ్ గురించా? అయినా నీకేమన్నా కళ్ళు కాకులు పొడిచినాయా, లేదా చెవుల్లో ఏమన్నా సీసం పోసుకున్నావా? మా ప్రభుత్వంలో మందు షాపులు ఎన్ని రద్దు చేసామనేది ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాం కదా, ఇంకేంది నీకు?